నాలుగవ శతాబ్దంలో తెలుగు పుట్టింది అశోక్ చక్రవర్తి యుగంలో అని అంటారు. అంటే ఎన్నో వేల సంవత్సరాల క్రితం మన తెలుగు పదాలు ప్రాకృత శాసనాల్లో కనపడ్డాయని చరిత్ర చెప్తోంది. పదకొండవ శతాబ్దం నుంచి కూడా మన రచనలు, గేయాలు ఉన్నాయి. సో ఎంతో ఘన చరిత్ర మన తెలుగువారిది. శాతవాహన కాలంలో ఉత్తర భారతదేశాన్ని మనం రాజ్య పరిపాలన చేశాము. కనుక ఆ తర్వాత ఆ తర్వాత ఇక్ష్వాకులైతేనేమి, కాకతీయులు, కాకతీయ డైనాసిటీలో రాణి రుద్రమదేవి చాలా కాలం పరిపాలన చేశారు. అట్లానే తర్వాత విజయనగర సామ్రాజ్యంలో కూడా తెలుగువారు, ఆయన కన్నడిగా తుళు భాషను మాట్లాడినా కానీ తెలుగుని ఎంతో కూడా ఆదరించారు. మహాకవులు పుట్టుకొచ్చారు ఆ కాలంలో. అట్లానే తర్వాత నైజాం రూల్లో కూడా తెలుగువారికి ఏమీ అన్యాయం జరగలేదనే చెప్పాలి. బ్రిటిష్ రాజ్యం వచ్చిన తర్వాత ఎందరో మహానుభావులు, అల్లూరి సీతారామరాజు గారి దగ్గర నుంచి ఎందరో మహానుభావులు ప్రాణాలు ఒడ్డి మనకి స్వాతంత్రాన్ని తీసుకొచ్చారు మన తెలుగువారు. భారతదేశం పూర్తిగా కూడా ఎంతోమంది తెలుగువారు ప్రాణాలు ఒడ్డారు. సో మహారాష్ట్రలో కూడా మూడు వందల సంవత్సరాల క్రితం తెలుగువారు వెళ్ళటం జరిగింది. శివాజీ మహారాజ్ దండయాత్రలకు సైనికులు అవసరమైతే ప్రాణాలు ఒట్టడానికి ఆ రోజుల్లో తెలుగువారు మహారాష్ట్రకి వెళ్ళారని చదివాను నేను. అట్లానే మా ముంబై కన్స్ట్రక్షన్కి తెలుగువారు అవసరమైంది. సో తెలుగు ఇక్కడి నుంచి ఇంజనీర్స్ అయితేనేమి, శ్రామికులు అయితేనేమి వెళ్ళి ముంబై రాష్ట్రాన్ని నిర్మించారు, ముంబై పట్టణాన్ని నిర్మించారు. సో ఎంతోమంది తెలుగువారు తిలక్జీతో, ఫూలేజీతో, అంబేద్కర్జీతో కలిసి పనిచేశారు. చాలా చాలా డొనేషన్స్ కూడా చేశారు. స్వయం శోధక్ సమాజ్ నిర్మాణం కోసం చాలా చాలా కృషి చేయటం జరిగింది.